రాయలసీమ లిఫ్ట్ పేరుతో మూడు టీఎంసీల నీళ్లను తోడేస్తా, రాయలసీమను సస్యశ్యామలం చేస్తానని చెప్పిన నాయకుడు దాన్ని అత్యంత వివాదాస్పదంగా మార్చి దాని అతిగతి లేకుండా చేశాడు. హంద్రీనీవా ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు పదకొండు వందల కోట్ల రూపాయలు ఇచ్చి దాదాపు ముప్పై ఐదు శాతం పనులు జరిగితే మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల సామర్థ్యం కాదు, నేను పదివేలకు పెంచుతా, మొదట ఆ కాలువను ఆరు వేల క్యూసెక్కులకు పెంచుతానని చెప్పి జరిగే పనులను ఆపేసి ఐదు సంవత్సరాలు తట్టడు మట్టి ఎత్తేయకోకుండా కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాల భవిష్యత్తును నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా అని నేను అడుగుతా ఉన్నా. మరి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఒకే ఒక సంవత్సరంలో వంద రోజుల్లో హంద్రీనీవా మొదటి దశ కాలువ విస్తరణను పూర్తి చేసి ఈరోజు పన్నెండు పంపులు రన్ అవుతూ ఉన్నాయి. మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల నీటిని మల్యాల నుంచి ఎత్తిపోసుకోగలుగుతూ ఉన్నాం. హంద్రీనీవా సామర్థ్యమే మొత్తం గరిష్ట సామర్థ్యమే నలభై టీఎంసీలు అయితే ఈ ఏడాది యాభై టీఎంసీల నీటిని తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సంకల్పించడమే కాదు, దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటా ఉంది. మరి ఇది రాయలసీమకు జరుగుతున్న మేలు కాదా? పారుతున్న నీళ్లు, జరిగిన పనులు, నిండిన చెరువులు, పచ్చని పైర్లు, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి రాయలసీమ పట్ల, అనంతపురం, చిత్తూరు, కర్నూలు జిల్లాల పట్ల ఉన్న ప్రేమను, అభిమానాన్ని, బాధ్యతను చాటడం లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఒకే ఒక సంవత్సరం మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఒకే పథకానికి ఖర్చు చేసిన ప్రభుత్వాన్ని మనం ఎప్పుడూ చూసి ఎరగం. చంద్రబాబు నాయుడు గారి రూపంలోనే కూటమి ప్రభుత్వమే ఈ కార్యాన్ని సాధించింది, చేసి చూపెట్టిందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నా. నీళ్ళు ఇస్తే బంగారం పండించే రైతులు ఉన్నారు రాయలసీమలో. ఆ నీళ్ళు ఎట్లా ఇవ్వాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. గోదావరి నీళ్లను కృష్ణా డెల్టాకి ఇచ్చి, కృష్ణా డెల్టాలో వాడుకోవాల్సిన నీటిని రాయలసీమకు మళ్లించాలనే ఒక